అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో కొన్ని అంశాలను అయితే ప్రకటించడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాల ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఎదురుచూపులు ఈ రెండు వేల ఇరవై ఐదులోనైనా ఫలించిన పన్నెండో పిఆర్సీ ఐఆర్ ప్రకటనలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే వీరందరికీ కూడా త్వరలోనే ప్రభుత్వం శుభవార్త ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. జనవరి రెండవ తేదీన క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగుల యొక్క ప్రధానమైన సమస్యలన్నీ కూడా చర్చకు వస్తే బాగుండని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో సుమారుగా ఇరవై ఆరు వేల కోట్ల వరకు బకాయిలు అయితే ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఉందండి. త్వరగతిని ఇవన్నీ కూడా చెల్లించాలి. సో ముందుగా ఈ బకాయిలు, పెండింగ్లో ఉన్న ఇతర అంశాలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలకు సంబంధించి వాటన్నిటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి ఉద్యోగులు ఎంతగానో కోరుకుంటున్నారండి. సో మేనిఫెస్టో అమలుకై ఉద్యోగులు ఎదురుచూపులు అయితే చూస్తున్నారు. పన్నెండో పిఆర్సీలో భాగంగా ఐఆర్ ప్రకటనపై కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీను రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికైనా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి అంశాలను అయితే ఒకసారి చూద్దామండి. గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసం అయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగుల, ఉపాధ్యాయుల తీవ్ర ఇబ్బందులకు, అవమానాలకు గురయ్యారు. వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపజేసి పూర్తి అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా తగు చర్యలు చేపడతాం. అలాగే సిపిఎస్ లేదా జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి చేస్తాం. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేస్తాం. అలవెన్స్లు, పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన చేస్తామని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ని ప్రకటిస్తామని చెప్పేసి ముఖ్యంగా మేనిఫెస్టోలో ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇకపోతే రాష్ట్రంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లిస్తాం. వీరికి రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించే ఏర్పాటు చేయబడుతుంది. పెన్షనర్ల కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటాం. ఇక తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తింపు చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం తమ యొక్క మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందండి. సో ఈ మేనిఫెస్టోలో ఉన్న అంశాల్లో మనకి ఉద్యోగ పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఉద్యోగులకి సంబంధించి ఈ ఒక్క సమస్య క్లియర్ అయిందండి. మిగతా అన్ని సమస్యలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి త్వరగతిన సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ కమిటీ వేయడం లేదా ఐఆర్ని ప్రకటించడం, అది కూడా ముప్పై శాతంతో అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.